ఆరు పదిహేను ఇరవైన పుట్టిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ శుక్రుడు దీవెనల వల్ల వీళ్ళు సకల సుఖాలు చూడాలి. Travel, spirituality, love, romance, money, name, fame, popularity ఇవన్నీ ఆరు వాళ్ళకు ఉంటాయి. సో ఆరు అనేది తరగని సంపద. ఈ ఆరులో పుట్టిన వాళ్ళు ఎంత ఖర్చు పెట్టినా డబ్బులు తిరిగి వస్తూనే ఉంటాయి. సో వీళ్ళు నాలెడ్జ్ బాక్సులు, అందమైన వాళ్ళు, వీళ్ళు డ్రెస్సింగ్ స్టైల్తో ఎవరినన్నా ఆకట్టుకునేలాగా ఉంటారు. ఆకట్టుకోవాలని వేసుకోరు కానీ ఆకట్టుకోగలరు. శుక్రుడు దీవెనల వల్ల వీళ్ళ రియల్ ఎస్టేట్లో, స్టాక్ మార్కెట్లో, కన్స్ట్రక్షన్ రంగంలో విపరీతంగా లాభాలు గడిస్తారు. అంటే సిక్స్ లెటర్స్తో బిజినెస్ పేర్లు బాగా క్లిక్ అవుతాయి. సిక్స్ లెటర్స్ పేర్లో ఉండేవాళ్ళు ఒకవేళ వాళ్ళు ఆరు పదిహేను ఇరవై నాలుగు పుట్టి ఉంటే సంపద అనేది లిమిట్ లేకుండా వస్తుంది. సో ఆరు పదిహేను ఇరవై నాలుగు పుట్టిన వాళ్ళ పేరు మూడో నంబర్లో ఉంటే వచ్చే డబ్బులంతా ధ్వంసం అయిపోతాయి. సో వీళ్ళు ఫ్రైడే ఏ పని చేసినా సక్సెస్. గ్రీన్ బట్టలు ఎక్కువ వేసుకోవాలి, బ్లూ ఎక్కువ వేసుకోవాలి, పింక్, పర్పుల్, వైలెట్ వేసుకోకూడదు. ఈ ఆరు పదిహేను ఇరవై నాలుగు పుట్టిన వాళ్ళు ప్రేమలో పడితే ఆ ప్రేమని సక్సెస్ చేసుకుంటారు, మ్యారేజ్లోకి తీసుకెళ్తారు. ఆరులో పుట్టి కూడా ఫెయిల్యూర్స్ ఉన్నాయి, చేతిలో గవ్వ రూపాయి లేదు, ఏం చేసినా డబ్బులు నిలబట్టలేదు, ముందుకెళ్ళట్లేదు అంటే మీ పేరులో రాంగ్ నంబర్ ఉన్నట్టే. సో మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉన్నాయని చెప్తే లేట్ చేయకండి. కొంతమంది ఏం మార్చుకోవాలి అది చెప్పేయండి. సో దయచేసి రాంగ్ ఉన్న వాళ్ళకి కాంచాయనం కర్మవిమోచనం చిన్న ఫీజు ఉంటుంది, కట్టేసి చేయించుకోండి. ఎందుకంటే నేను ఆఫీస్ నడపాలా, స్టాఫ్ శాలరీస్ ఇవ్వాలా, బిల్డింగ్ రెంట్స్ కట్టాలి కాబట్టి ఒక స్మాల్ అమౌంట్ ఫీ ఛార్జ్ చేస్తున్నాను. సో మీ full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే నంబర్స్కి పెట్టచ్చు, లేదా నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. ఇంకొక number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. ఒక నంబర్కి పెట్టే ఇంకో నంబర్కి పెట్టకండి. అందరూ మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. బాగున్నాయని వాయిస్లు వస్తే మీరు అదృష్టవంతులు, పేరు బాగాలేదని వస్తే లేట్ చేయకుండా నా ఫోన్ అపాయింట్మెంట్ కానీ డైరెక్ట్ అపాయింట్మెంట్ కానీ తీసుకోండి. ఇది మన లైఫ్ చేంజింగ్ మూమెంట్ అవుతుంది, లైఫ్ టర్నింగ్ పాయింట్ అవుతుంది. మీ పేరులో ఒక్క అక్షరం మార్పు మీకు నూరు శాతం ఇస్తుంది గెలుపు. God bless you all.